ఎముకల ఆరోగ్యానికి, చర్మ సౌందర్యానికి, జుట్టు ఎదుగుదలకు ఇలాంటి ఎన్నో వందల వ్యాధులకి చక్కటి ఔషధం మునగాకు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మునగాకుతో మునగాకు మిక్సీ పచ్చడి చేసుకుందాము. ఒక కట్ట మునగాకును తీసుకొని కాడలు లేకుండా వలుచుకున్నాక 1-2 సార్లు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని 3 స్పూన్ల పల్లీలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు, 1 స్పూన్ నువ్వులు వేసుకొని మీ కారానికి తగ్గట్టుగా 8 నుంచి 10 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్ పెట్టద్దు, మసాలాలు మాడిపోతాయి. మసాలాలన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాక తీసి వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకును వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గరిటతో కలుపుకుంటూ ఉండండి. ఇంకంతా ఒకసారి కలుపుకున్నాక పైన మూత పెట్టి 5-6 నిమిషాల పాటు మగ్గించండి. ఇలా మగ్గించడం వల్ల మునగాకులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. నేనైతే ఎక్కువగా రాళ్ళ ఉప్పుని యూజ్ చేస్తాను. ఇంకంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి చక్కగా మగ్గించుకోండి. మునగాకులో నుంచి వాటర్ అంతా ఎగిరిపోయి మునగాకు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో మాత్రం ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాత్రం అడుగు పట్టేస్తుంది. అప్పుడు పచ్చడి రుచి అంత బాగుండదు. మునగాకుని ఇలా ఫ్రై చేసుకున్నాక తీసి వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోనే 2 పెద్ద టమాటాలు తరుగు వేసుకోండి. అలానే మంచి రుచి కోసం చిన్న చింతపండు ముక్కను వేసుకోండి. అంతా ఒకసారి కలిపేసుకోండి. టమాటాలు మాత్రం ముక్క మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది. టమాటాలు పచ్చివాసన లేకుండా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసేయండి. ఇక ఈ మసాలాలన్నీ కూడా ఒక 10 నిమిషాల పాటు చల్లార్పుకోండి. ఇక ఇందాక వేయించుకున్న మసాలాలన్నీ కూడా 1 by 1 వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేనైతే రోట్లో నూరడం లేదు, మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు కనుక రోల్ ఉంటే రోట్లో నూరుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మరీ స్మూత్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడి గ్రేవీ లాగైనా తినచ్చు, లేదా రోస్ట్ లాగా అంటే వేపుడు లాగా అయినా తినచ్చు. ఇక వేయించుకున్న మునగాకునంతా వేసేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఈ స్టేజ్లో మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోపు కోసం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు మాత్రం కంప్లీట్ మీ ఆప్షన్. నువ్వులు పచ్చడికి మరింత రుచినిస్తాయి అని చెప్పేసి నేను పోపులో కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక 5-6 వెల్లుల్లిని లైట్గా దంచి వేసుకోండి. చిటికెడంత ఇంగువ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక 2 రెమ్మకల కరివేపాకును వేసుకోండి. కరివేపాకు చిటుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందాక మిక్సీ పట్టుకున్న మునగాకు పచ్చడిని వేసేసుకోండి. ఈ మునగాకు పేస్ట్ని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, వేపుడికైనా సరిపోతుంది లేదా పచ్చడికైనా సరిపోతుందని. ఒకవేళ పచ్చడిలాగా చేసుకోవాలనుకుంటే కొద్దిగా వాటర్ చిలకరించుకోండి, సరిపోతుంది. ఒకవేళ వేపుడులాగా అయితే కాసేపు ఫ్రై చేసుకుంటే మనకి డ్రై రోస్ట్ అయిపోతుంది. చిన్న క్యూబ్స్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేపుడికైనా లేదా పచ్చడికైనా కంపల్సరీ వేసుకోవాలి.
ఈ మునగాకు పచ్చడికి ఉల్లిపాయ ముక్కలే బాగా మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇంకంతా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. మన మునగాకు మిక్సీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ మునగాకు మిక్సీ పచ్చడి రైస్లోకైనా లేదా చపాతీలోకైనా the best combination. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ మునగాకు మిక్సీ పచ్చడిని తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.